హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gauravakrishna. Welcome back to our channel wall poster. So present మన ఇండియాలో వస్తున్న సినిమాల్లో, ప్రజెంట్ ఈ మధ్యలో వస్తున్న సినిమాల్లో మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీ ఏంటంటే ఖచ్చితంగా యష్ నటిస్తున్న టాక్సిక్ సిటీ. ఈ సినిమా దాదాపుగా 4 సంవత్సరాల షూటింగ్ కంప్లీట్ చేసుకొని మార్చ్ 19th మన ముందుకైతే రాబోతుంది. సో ఈ సినిమా కోసం యష్ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఈ సినిమా కథ గీతూ మోహన్ దాస్, యష్ ఇంకా రాఘవ ముగ్గురైతే ఈ సినిమా కథకు పనిచేయడం జరిగింది. దాదాపు 4 ఇయర్స్ టైం తీసుకుని ఈ సినిమాని గ్లోబల్ వైజ్గా తీసుకొస్తున్నారు. అంటే కన్నడ ఇండస్ట్రీని ప్రజెంట్ పాన్ ఇండియా లెవెల్ నుంచి ప్రపంచ స్థాయికి తీసుకెళ్లే దాంట్లో ఎవరైనా ముందు వరుసలో ఉన్నారంటే ఖచ్చితంగా యష్. అంతకుముందు ఏ హీరో కూడా కనీసం పాన్ ఇండియా వైజ్గా రావడానికి కూడా ధైర్యం చేయలేదు. కానీ యష్ ఏకంగా గ్లోబల్ వైజ్గా రావడానికి ధైర్యం చేస్తున్నారు. అండ్ సినిమా బడ్జెట్ వచ్చి దాదాపుగా 500 కోట్ల రూపాయలు. అండ్ ఇప్పటివరకు ఈ టాక్సిక్ సిటీ సినిమా అనేది యష్కి 19th cinema. ఓవరాల్గా ఇప్పటివరకు 18 సినిమాలు తీయడం జరిగింది. 16వ సినిమా వరకు కనీసం యష్ అంటే ఎవరో కూడా మనకు తెలియదు. యష్ అంటే ఎవరో మనకు తెలియదు, ఇండియన్ ఆడియన్స్ కూడా మాక్సిమం తెలియదు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ మాక్సిమం ఎక్కువ మందికి అయితే తెలియదు. 17వ సినిమా కేజీఎఫ్, 18వ సినిమా కేజీఎఫ్ 2. సో కేజీఎఫ్ తర్వాత యష్ అంటే ఎవరో తెలుసు. అలాగే డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా అప్పటి వరకు కొంతమందికి తెలిసి ఉండొచ్చు. కాకపోతే ఇండియన్ ఆడియన్స్కి మొత్తం పరిచయం అయింది కేజీఎఫ్ తర్వాతనే ప్రశాంత్ నీల్. సో ఇప్పుడు 19వ సినిమా ఏకంగా గ్లోబల్ వైజ్గా ఈ సినిమా తీసుకురాబోతున్నాడు. మరి గ్లోబల్ వైజ్గా ఈ సినిమా వస్తుంది, దాంతోపాటు నార్మల్ డేలో రావట్లేదు. మార్చ్ 19th ఆ రోజు కాంపిటీషన్లో ఇంకో పాన్ ఇండియా సినిమా వస్తుంది. ఆల్రెడీ ఆ సినిమా రీసెంట్గానే దాదాపు 1400 కోట్ల వరకు ఆ సినిమా కలెక్ట్ చేసుకోవడం జరిగింది, దురంధర్. మరి ఆ సినిమాతో పాటు క్లాస్లోకి వస్తుంది. అండ్ ఎక్కడ కూడా రెండు సినిమాలు కూడా వెనక్కి తగ్గట్లేదు. సో క్లాస్లో రావద్దని చాలామంది కోరుకుంటారు, కానీ రెండు సినిమాలు కూడా క్లాస్లో వస్తున్నాయి. కాకపోతే ఫస్ట్ టైం అనిపిస్తుంది ఏంటంటే ఇండియాలో ఈ రెండు సినిమాలు క్లాస్లో వచ్చి రెండు సినిమాలు హిట్ అవుతాయి, రెండు సినిమాలు మొదటి రోజు అదిరిపోయే కలెక్షన్ సొంతం చేసుకుంటాయి. అండ్ లాంగ్ రన్లో ఈ సినిమాలు రెండు కూడా 1000 కోట్ల క్లబ్లోకి చేరుతాయి ఈజీగా అని చెప్పి అనిపిస్తుంది. మరి అది సినిమా రిలీజ్ అయిన తర్వాత మనకైతే ఈజీగా తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు టాక్సిక్ సిటీకి సంబంధించి ఎలాంటి కంటెంట్ కూడా రాలేదు బయటికి. ఎందుకంటే దురంధర్కి సంబంధించి పార్ట్ 2కి సంబంధించి మనకు ఒక టీజర్ లాంటిది రిలీజ్ చేశారనుకోండి, బట్ ఏంటంటే అది పార్ట్ 1కి సంబంధించి రిపీట్ చేసి అటు కొట్టి ఇటు కొట్టి వేసినట్టయితే అనిపించింది. కానీ టాక్సిక్ సిటీ అలాంటి సినిమాతో పోటీ పడుతున్నప్పుడు టాక్సిక్ సిటీకి సంబంధించి ఇంకా టీజర్ కానీ ట్రైలర్లు కానీ రాలేదు, ఎప్పుడు వస్తాయని అంటే ఫైనల్గా డేట్స్ అయితే లాక్ కావడం జరిగింది. కానీ ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 4 సర్ప్రైజ్లు అయితే ఉండబోతున్నాయంట. ఈ సినిమాకి సంబంధించిన ఏదైతే టీజర్ ఉందో ఫిబ్రవరి మాసంలో ఉండే, అంటే ఇదే మాసంలో మనకు మిడిల్లో కానీ, అంటే 25వ తారీఖు కానీ లేదంటే ఎండింగ్లో 28వ తారీఖు కానీ వచ్చే అవకాశం ఉందంట. సో ఏంటంటే ఫైనల్గా కంటెంట్ అయితే లోడ్ అవుతుంది. ఎందుకంటే పాన్ వరల్డ్ మూవీ కాబట్టి కొద్దిగా ప్రమోషన్స్ చేయాలి, మళ్ళీ ఇంటర్వ్యూస్ ఉంటాయి. ప్రతి స్టేట్లో కూడా మెయిన్ మెయిన్ ఏవైతే సోర్సెస్ ఉంటాయో ఆ సోర్సెస్కి మనకు ఇంటర్వ్యూలు ఇవ్వాలి కాబట్టి కంటెంట్ని ఇప్పటి నుంచే మొదలు పెట్టడం జరుగుతుంది.
అండ్ ఈ సినిమాకి సంబంధించి మొదటి వారంలో, మార్చ్ మొదటి వారంలో మనకు ఒక సాంగ్ రిలీజ్ అయ్యే అవకాశం ఉందంట. నాకు తెలిసి యష్ సంబంధించి ఏదైనా సోలో సాంగ్, ఏదైనా పవర్ఫుల్ సాంగ్ థీమ్ లాంటిది రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ 10వ తారీఖు, 11వ తారీఖు ఈ మధ్యలో ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ 1, రెండు ట్రైలర్ రిలీజ్ అయ్యే అవకాశం ఉందంట. అందుకే ట్రైలర్ 1 10వ తారీఖు నుంచి 11వ తారీఖు మధ్యలో, అండ్ సినిమా రిలీజ్ కావడానికి ఎగ్జాక్ట్లీ 3 రోజుల ముందు ఇంకో ట్రైలర్ రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉందంట. ఎందుకంటే ఇది బూస్టప్ చేయడానికి, ఎందుకంటే మనకు సినిమా బుకింగ్స్ ఏవైతే స్టార్ట్ అవుతాయో, సినిమా బుకింగ్ స్టార్ట్ అయినప్పుడు సినిమాకి సంబంధించిన ట్రైలర్ కానీ సాంగ్ కానీ మళ్ళీ ఒకసారి లోడ్ అయ్యి ఆడియన్స్లోకి వెళ్ళగలిగితే, ప్రజల్లోకి వెళ్ళగలిగితే ఖచ్చితంగా సినిమాకి సంబంధించిన బుకింగ్స్లో ఇంకా జోష్ అనేది వస్తుంది, బుకింగ్స్ అనేది పెరుగుతాయి. ఎందుకంటే సింగిల్గా వస్తే సినిమా ఎలాగో ఈజీగా తీసుకునేది, కాకపోతే రెండు సినిమాలు ఒకేసారి రావడం జరుగుతుంది. ఆ రెండు పాన్ ఇండియా సినిమాలు, రెండు మంచి పాజిటివ్ టాక్ ఉన్న సినిమాలు, రెండు సినిమాలకు కూడా పబ్లిక్లో మంచి హైప్ ఉంది కాబట్టి సో ఏంటంటే కాంపిటీషన్ తగ్గట్టు సినిమా బుకింగ్స్ పుషప్ చేయడానికి ఖచ్చితంగా రెండు ట్రైలర్ రిలీజ్ చేసే అవకాశం ఉందంట. సో ఓవరాల్గా ఏంటంటే సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది. మరి యష్ ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడని చూడాలి. అండ్ ఇండియాలో ఇది బిగ్గెస్ట్ క్లాష్ అవబోతుంది. ఇంతకుముందు సలార్కి డంకీకి అయింది క్లాష్, కానీ అంత హైప్ రాలేదు. తర్వాత కూలీకి వార్ 2కి రావడం జరిగింది, అంత హైప్ రాలేదు. కానీ ఫస్ట్ టైం ఇండియన్ హిస్టరీలో ఇది ఫస్ట్ టైం ఇండియన్ హిస్టరీలో బిగ్గెస్ట్ క్లాష్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే రెండు సినిమాలకి పాజిటివ్ టాక్ ఉంది, రెండు సినిమాల్ని ఆడియన్స్ చూడాలనుకుంటున్నారు. రెండు సినిమాలు కానీ మొదటి రోజు అద్భుతమైన కలెక్షన్ సొంతం చేసుకొని మంచి పాజిటివ్ టాక్ వచ్చి రెండు సినిమాలు కానీ 1000 కోట్లు కొట్టగలిగితే Indian box office stamina potential ఏంటి అనేది ప్రపంచానికి తెలుస్తుంది. రెండు సినిమాలు కానీ 1000 కోట్ల బాక్స్ ఆఫీస్లో అంటే 1000 కోట్ల కలెక్షన్స్ అందుకోగలిగితే రానున్న కాలంలో ఎంత పెద్ద సినిమాలు అయినా సరే క్లాష్కు రావచ్చు అని చెప్పి, సినిమాలో కంటెంట్ ఉంటే క్లాష్కు సిద్ధంగా ఉండొచ్చు అని చెప్పి ఈ రెండు సినిమాలు ఖచ్చితంగా మనకు నిరూపిస్తాయి. ఒకవేళ రెండు సినిమాల కంటెంట్ బాగుండి 1000 కోట్లను కానీ వసూలు చేయగలిగితే ఇక రాబోయే కాలంలో ఎంత పెద్ద సినిమాలైనా సరే ఒక్కరోజే రెండు సినిమాలు, మూడు సినిమాలు కూడా క్లాష్కి వచ్చే అవకాశం ఉంటుంది. పర్సనల్గా నాకేమనిపిస్తుంది అంటే రెండు సినిమాలు కూడా 1000 కోట్లకు పైగా వసూలు చేయగలవు అని అనిపిస్తుంది. నాకైతే ఈజీగా అనిపిస్తుంది రెండు సినిమాలు కూడా. సో రెండు సినిమాల కోసం ఫ్యాన్ వెయిట్ చేస్తున్నారు. సో రెండు సినిమాలకు సంబంధించి కంటెంట్ రావాలి. దురంధర్కి సంబంధించి ఆల్రెడీ టీజర్ వచ్చింది, కాకపోతే కింద మీద కింద మీద కొట్టి అదే టీజర్ రిలీజ్ చేశారనుకోండి. బట్ ఏంటంటే యష్ టాక్సిక్ సిటీ అనేది కొంచెం కొత్తగా ఫస్ట్ టైం పార్ట్ 1 లాగా, అంటే దురంధర్ అంటే పార్ట్ 2 కానీ టాక్సిక్ సిటీ మనకు ఫ్రెష్ మూవీ కాబట్టి ఆ సినిమాకి సంబంధించిన కంటెంట్ మనం చూడాలి. అలాగే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కావడం జరుగుతుంది, చాలా లాంగ్వేజ్లో రిలీజ్ కావడం జరుగుతుంది, చాలా దేశాల్లో రిలీజ్ కావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు సినిమాలు కూడా అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకొని రాబోయే కాలంలో ఇండియన్ సినిమా పొటెన్షియల్ అంటే ఏంటి, ఇండియాలో ఒకేసారి 2-3 పెద్ద సినిమాలు కూడా రిలీజ్ అయ్యి కంటెంట్ ఉంటే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్లు కురుస్తాయని చెప్పి రెండు సినిమాలు కూడా నిరూపించాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. సో ఫైనల్గా ఏదైనా మన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి.